సంఘాన్ని విడిచి, బంధువులు విడిసి నా తండ్రి ప్రభువా, లోకంలో ఉన్నంతసేపు తండ్రి ఎంతగా మంచిగా నాయన ఎంతో వినయం కలిగి భక్తి కలిగి ఉండోడు తండ్రి ప్రభువా, నీ రాజ్యంలో ఉన్నాడని మేము ఆలోచిస్తున్నాం ప్రభువా, ప్రార్థన చేస్తున్నాం తండ్రి యేసయ్య, నీ కొందనాలు తండ్రి. తండ్రి లేని నోటు బిడ్డలకు దయచేయండి ప్రభువా, భర్త లేని నోటు భార్యకు దయచేయండి ప్రభువా యేసయ్య. నాయన ఇంటికి యజమానిగా మీరుండి ప్రభువా తండ్రి ఉన్నట్టుగానే ఉండాలి తండ్రి యేసయ్య. తండ్రి ఎప్పటికన్నా అక్కడ చేరవలసిన వాళ్ళే తండ్రి ప్రభువా యేసయ్య, నీ కొందనాలు. ఇగో నాయన ఈ ఆరాధనలో మీరున్నారని నమ్ముచున్నాం ప్రభువా. ఇగో నీ దైవజనులు చెప్పిన మాటలు ప్రభువా, ప్రతి మాట వాడు ఇప్పుడు వరకు పాటల్లో నేను స్తుతించి ఆరాధించాం ప్రభువా. నాయన వాళ్ళకి నాయన ఓదార్పునియ్యండి, ధైర్యమునియ్యండి ప్రభువా. నాయన ధైర్యం ఇచ్చేవాడు నీవే తండ్రి, ఓదార్చేవాడు నీవే తండ్రి ప్రభువా. నాయన మాలో ఏముంది తండ్రి, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త మా జనులారా నా వద్దకు రండి అన్నావు తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు వాళ్ళ మధ్య నేను ఉంటానన్నావు తండ్రి ప్రభువా. అలాగే మా మధ్యన మీరున్నారని, మాతో మీరున్నారని, ఈ కుటుంబానికి ఓదార్పు ధైర్యం మీరు ఇస్తారని ప్రభువా. ఇగో నీ దైవజనులు ఇప్పుడు వరకు నీ పాటలతో నిన్ను ఎంతగా స్తుతించి ఆరాధించాను తండ్రి ప్రభువా. వాక్యంలోకి వెళ్తుండగా నీ దైవజనుల ద్వారా మాట్లాడండి ప్రభువా. నాయన ప్రతి మాట కూడా తండ్రి నాయన ఇనిడిసి పెట్టేవారుగా కాకుండా హృదయం అనే పలక మీద రాసుకొని తండ్రి దినదినము శనశనము నీ యందు భయంతో భక్తితో నడుచుకుండే మనసు హృదయాన్ని ప్రతి బిడ్డలకి కూడా దయచేయమని, ముఖ్యంగా కుటుంబానికి ఓదార్పును ధైర్యం ఇస్తారని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థన దూపం వల్ల అందుకొని నా తండ్రి ప్రతిఫలము దయచేయమని యేసయ్య నామని బట్టి అడిగి వేడుకుంటున్నాం.